మేము చమ్ముకోండి అంటాము.
చెప్పు.
ఇది పరిస్థితి సార్. యాభై వేలు డబ్బులు ఇస్తే రెండు ఎకరాల పొలానికి యాభై వేలు డబ్బులు కావాలా మీకు? యాభై వేలు ఇస్తే నేను చేపిస్తా, ఐదు రోజుల లోపల నీకు వన్ బి తీసిస్తా అనడు. నీకు యాభై యాభై ఇవ్వాలనా లేకపోతే మేము అడుగు దింకపోవాలనా?
ఎన్ని రోజులు నేను తిరుగుతున్నావా?
నేను రెండు నెలల నుంచి తిరుగుతుండ ఆఫీస్ చుట్టూరు. విఆర్ఓ కాడే పోతే ఆర్ఐ కాడే పో, ఆర్ఐ కాడే పోతే ఎంఆర్ఓ కాడే పో, ఈ రకంగా చెప్తున్నారు. ఎంఆర్ఓకి యాభై వేలు ఇవ్వాలా లేకపోతే విఆర్ఓకి నలభై వేలు ఇవ్వాలా? రెండు ఒకటి క్లారిటీ చెప్పండి నాకు. మీరు కరెక్ట్గా కానీ మీడియా వాళ్ళు కానీ అయితే మీరు ఏదైనా వాళ్ళ కాడ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది
ఏ విలేజ్ కింద ఉందా?
కలిగిరి పంచాయతీలోనే పొలిమేర దగ్గరే ఉండేది.
ఎంత పొలమా?
రెండు ఎకరాల ఇరవై సెంట్లు.
ఏం కట్టమని ఇచ్చావా?
నాకు పాస్బుక్ చేయండి అయ్యా, సబ్ డివిజన్ చేసి అని చెప్పించిన నేను.
చలానా కట్టా?
చలాను కట్టినా, కలిగిరి సచివాలయాన్ని కట్టాను, సర్వేని తీసుకుపోయినాను, కొలిపించినాను, సర్వేని అది క్లచ్ చేసి ఇచ్చిండు, విఆర్ఓకి ఇచ్చినాను, ఎంఆర్ఓ గారితో చెప్పినాను, ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ రాసి ఇచ్చినాను.
ఏమన్నారా? ఎంఆర్ఓ ఏమన్నాడా?
ఎంఆర్ఓ గారు ఇంచులేసి వాడికి ఇచ్చిన సర్వే ఆయనకి ఇచ్చిండు విఆర్ఓకి. మధ్యలో ఈ బోకరు వచ్చి ఈ మాట అంటున్నాడు, నాకు యాభై వేలు డబ్బులు ఇయ్యి, నీకెందుకు, నీకు రెండు రోజుల లోపల నీకు వన్ బీ కుట్టిస్తాను అంటున్నాడు.
ఏమన్నాడా?
అది మీరు ఈ విధంగా రెండు ఎకరాల ఇరవై సెంట్లు నాది కలిగిరి పంచాయతీలో ఉంటే నేను ఆ పంచాయతీలో సర్వేని తీసుకుపోయి కొలిపించి అది నాది, నాకు పొలం నాకు చేయండి అయ్యా అని నేను చెప్తే నా పొలం కాకుండా వాళ్ళు నీకెందుకయ్యా ఈ తలకాయ నొప్పి అంతాను, విఆర్ వాళ్ళు చేసేది కాదు చెందేది కాదు, ఎంఆర్ఓకి యాభై వేలు డబ్బులు నా చేతి పారతింకు, నీకెందుకు, నేను మూడు రోజుల లోపల గుర్తించి పారదింగుతా, నీకెందుకు, నీకు ఎన్ని అయ్యేదిగా చేసేది కాదు, ఎంఆర్ఓకి ఇస్తా నేను, నేను చేపిస్తా నీకెందుకు అని మాట్లాడిండు.
ఎవరు నిన్ను అడిగిన డబ్బులా?
చమ్ముకోండయా.